ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జనవరి ఎనిమిదో తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటాయి, నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్స్ వరకు ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఆ వీడియోస్ అయితే రెగ్యులర్ గా చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్ చెప్ ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను చెప్తా ఉన్నాను. ఆర్డర్ మీద అయితే వెహికల్స్ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళ కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నాకు ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళ దగ్గర నేను, ఎందుకంటే ఢిల్లీలోనే ఉంటున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను one week four days, one week five days అలా టైం తీసుకుని నేను నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. వాళ్ళ కూడా వెహికల్స్ ఇచ్చి పంపిస్తా ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తా ఉన్నాను, ఏ బడ్జెట్ ఇప్పిస్తాను అనేది ఒక ఐడియా వస్తుంది. అన్న పేరు వచ్చేసి మహబూబ్ బాషా. అన్నది ఊరు వచ్చేసి రాయదుర్గము, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వచ్చేసి ఢిల్లీకి నాకు గత టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ నుంచి నాకు కాంటాక్ట్ లో ఉన్నారు అన్న వాళ్ళు. అన్న వాళ్ళకు అన్న వాళ్ళు ఢిల్లీకి వచ్చి ఐదో తారీఖు ఈవినింగ్ అయితే ఢిల్లీకి అయితే వచ్చినారు. ఈ రోజు డేట్ జనవరి ఎనిమిదో తారీఖు. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే నిన్న మార్నింగ్ అయితే ఈ వెహికల్ ఇప్పించేసాను నేను. ఈ రోజు నిన్న మధ్యాహ్నం డెలివరీ తీసుకుని అన్న వాళ్ళకి ఈ రోజు నేను దగ్గరుండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేయించి నేను అన్న వాళ్ళు ఈ రోజు నైట్ అయితే బై రోడ్ అయితే అన్న వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. Maruti Swift Dzire L D I రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి ఎనభై వేలు, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్యాగ్. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నది. క్రాక్ ఇచ్చింటే మేము చేంజ్ చేయించినాను అన్న వాళ్ళకి నేను. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్. గేర్లు వచ్చేసి మాన్యువల్, రీడింగ్ వచ్చేసి ఎనభై వేలు, diesel version, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న పక్కనే ఉన్నారు, ఎంత కొన్నారు ఏం కథ అనేది, నా సర్వీస్ ఎలా ఉంది అన్న వాళ్ళు, ఎందుకంటే అన్న వాళ్ళతో పాటు నేను త్రీ డేస్ నుంచి అన్న వాళ్ళతో పాటు దగ్గర ఉండి తిరిగి నేను క్వాలిటీ మంచి వెహికల్స్ తెప్పించాను. నా సర్వీస్ ఏంటి ఏ కథ అనేది పక్కనే అన్న వాళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ముందుగా మన మహబూబ్ బాషా బైక్ thanks చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే నేను కొనేకి వచ్చిన బండి వేరేది, కానీ ఒక రెండు మూడు చోట్ల బండి చూసినా నాకు నచ్చలే. కొద్దిగా ఇంజన్ నాయిస్ వచ్చేదో, లేదంటే బండి డ్యామేజ్ అయ్యేదో, లేదంటే యాక్సిడెంట్ కేసు ఏదో ఒకటి కంప్లైంట్లు ఉన్నాయి. అందుకోసం నేను కొద్దిగా మహబూబ్ బాషా బైకి కాల్ చేశా. కాల్ చేసిన వెంటనే అతను వచ్చేసి, సరే అన్న మీకు ఏ బండి కావాలంటే, అన్న నాకు బండి టాటా జెస్ట్ కావాలన్న ఫస్ట్. తర్వాత టాటా జెస్ట్ అన్న చూపించిండు. అక్కడ పోతే బండి అంతగా ఏం క్వాలిటీ లేదన్న అన్నాడు అన్న కూడా. తర్వాత ఒకటి స్విఫ్ట్ డిజైర్ ఉంటే అన్న చూపించినాడు, బాగుంది బండి అయితే. దగ్గరుండి బండి అయితే మొత్తం ఇంటీరియర్ కానీ ఎలక్ట్రిక్ ఏందన్నా పని ఉన్నా కానీ మొత్తం దగ్గరుండి చేపించినాడు. మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. టూ డేస్ నుంచి మా వెనకాలే ఉన్నాడు. నైట్ ఒకటే పోతున్నాడు, మళ్ళీ మార్నింగ్ వస్తున్నాడు టూ డేస్ నుంచి.
అన్నకైతే ఫస్ట్ గా నాకు తెలిసి చాలా thanks చెప్పాల్సిందే. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరు అట్లా చేయరు, కానీ అన్న అయితే ఉన్నాడు. వేరే వాళ్ళు ఉన్నారు కొంతమంది, కానీ పట్టించుకోరు. వాళ్ళ దగ్గర ఉండే బండిని మాత్రమే కొనాలంటారు. కానీ అన్న అట్లా లేదు, ఒకటికి పది చోట్ల పిలుచుకొని పోతాడు. బండి మనకి నచ్చితేనే చూపిస్తాడు. బండి కూడా quality pin to pin check చేస్తాడు. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఇంజన్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ, టైర్స్ కానీ, సస్పెన్షన్ కానీ ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చెక్ చేస్తాడు. ఎందుకంటే కళ్ళారా నేను చూసిన, నా కళ్ళతో నేను చూసిన బండిని అయితే చెక్ చేసే విధానం కానీ, చూపించే విధానం కానీ. ఈ బండి అయితే నాకు నాలుగు లక్షల యాభై వేలకైతే దొరికింది. అన్న వాళ్ళు నాలుగు లక్షల ఎనభై వేలు అన్నారు. అన్న మళ్ళీ అట్లా ఇట్లా కాంప్రమైజ్ చేసి నాలుగు లక్షల యాభై వేలకి సెట్ చేసిండు. ఇంకా మిగతాది చిన్న పుట్ట పని మనమే చేపించుకున్నాము. అన్న ముందు నుండి చేపించినాడు. మనం ఇక్కడి నుంచి బై రోడ్ రావాలి కాబట్టి ఆయిల్ చేంజ్ కొద్దిగా అవి ఒకటి మనం చేపించుకున్నాం అంతే. వాళ్ళు ఎప్పుడు చేపించినారో మనకి తెలియదు కాబట్టి బండి అయితే మంచి క్వాలిటీగా ఉంది. Thanks అన్న, Thanks.
Thank you భయ్యా. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి maruti Swift dzire LDI రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్. భయ్యా రీడింగ్ వచ్చేసి ఎనభై వేలు original reading, showroom track, colour వచ్చేసి మ్యాగ్మా గ్రే. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలకైతే అన్న వాళ్ళకైతే ఈ రేట్లు అయితే ఇప్పించేసినాను నేను. బండి చాలా అంటే చాలా బాగుంది. అన్న వాళ్ళు కూడా దగ్గర ఉండి చూస్తున్నారు. నేను కూడా ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. క్వాలిటీ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. బండి చాలా అంటే చాలా బాగుంది. maruti Swift dzire LDI రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్, రీడింగ్ వచ్చేసి ఎనభై వేలు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలకైతే అన్న వాళ్ళకి నేను వచ్చా అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే ఇచ్చేసినాను. అన్న వాళ్ళకి నేను దగ్గరుండి యాక్సరీస్ కూడా అన్న వాళ్ళు L E D lights, Android, steering cover, flooring mat, అక్కడి నుంచి వచ్చేసి और क्या डाला भैया, ఎక్స్ట్రా ఫిట్టింగ్ क्या है అవి ఆండ్రాయిడ్ దగ్గరుండి జేబిఎల్ స్పీకర్స్ చిన్న చిన్నవి నేను దగ్గరుండి ప్రతి ఒక్క ఐటమ్ నేను అన్న వాళ్ళకు ప్రైస్ చెప్పుకుంటా. నేను దగ్గరుండి వేయించి అన్న వాళ్ళకి ఈ రోజు అయితే నైట్ అయితే బయలుదేరుతున్నారు. బై రోడ్ అయితే తీసుకెళ్తానని చెప్పారు. అన్న అన్న పేరు వచ్చేసి మహబూబ్ బాషా. అన్నది ఊరు వచ్చేసి రాయ అనంతపురం డిస్టిక్ రాయదుర్గం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు ఐదో తారీఖు ఈవినింగ్ అయితే వచ్చినారు. ఈ రోజు జనవరి ఎనిమిదో తారీఖు బై రోడ్ అయితే వెళ్తున్నారు వెళ్తా ఉన్నారు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేసినా అంటే నేను నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. వెహికల్ మొత్తం చూపిస్తాను. క్వాలిటీ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. వెహికల్ చూపిస్తాను చూడండి. మ్యాగ్మా గ్రే కలర్ వచ్చేసి టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ క్రోమ్స్ కూడా అన్న వాళ్ళకి ఇక్కడే ఇచ్చినాను. ఎల్ఈడి లైట్స్ కూడా వేయించుకున్నారు వేయించుకున్నారు అన్న వాళ్ళు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చాలా ఖర్చు పెట్టారు అన్న వాళ్ళు.
ఈ క్రోమ్స్ కూడా ఇక్కడే వేయించినాను నేను. ఇక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. స్టీరింగ్ కూడా అన్న అయితే మార్చుకున్నారు. స్టీరింగ్ కంట్రోల్ అయితే రావు. ఆండ్రాయిడ్ కూడా వేయించుకున్నారు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. లగేజ్ నికాలో, ఇధర్ జాकर లగేజ్ నికాలో. సీట్ కవర్ సీట్ కవర్లు అయితే అన్న వాళ్ళైతే వేయించుకోలేదు, బండితో పాటు అయితే వచ్చే సీట్ కవర్లు ఇవి. లెదర్ సీట్స్, బకెట్ సీట్స్ ఇవి. సేఫ్టీ గార్డు కూడా ఇక్కడే వేయించుకున్నారు అన్న వాళ్ళు. టైలెట్ క్రోమ్స్ బాయ్ ఇండికేటర్ దాల బాయ్, చారు ఇండికేటర్ దాల, చారు ఇండికేటర్. ఇండికేటర్లు అన్ని ఇక్కడే వేయించుకున్నారు అన్న వాళ్ళు. బాయ్ బాగున్నట్టు నికాలం, బాగున్నట్టు బాగున్నట్టు. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. క్వాలిటీ ఉంది ఇంజన్, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ఇక్కడే నేను దగ్గరుండి ఆయిల్ చేంజ్ కూడా చేయించున్నాను అన్న వాళ్ళకు. టైమింగ్ చేంజ్ కూడా ఇంతవరకు చేంజ్ కాలేదు. ఎక్కడే కానీ స్పానర్ అచ్చు కూడా పడలేదు ఎక్కడైనా కానీ ఇంజన్లో. చాలు బాయ్.